ప్రపంచంలో ఉన్న తెలంగాణ ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో చిన్న బతుకమ్మ రోజు అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా అప్పుడు తీసిన వీడియో. నాకు తెలిసి ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి పెద్ద బతుకమ్మ కూడా వత్తది కావచ్చు. ఎందుకు ఇంత లేట్ అయిందంటే మధ్యలో చిన్న ఫంక్షన్ ఉండే, అప్లోడ్ చేద్దామని అనుకున్నా కానీ అస్సలు వీలు కాలేదు. నా పెళ్ళై 13 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి అసలు చిన్న బతుకమ్మకి అమ్మోళ్ళ ఇంటికే పోలేదు. మా పాప చిన్నగా ఉన్నప్పుడు, అంటే పాప ప్రెగ్నెన్సీలు ఉన్నప్పుడు చూసినేమో కానీ నాకు అసలు అంత గుర్తుకే లేదు. ఎప్పుడు చిన్న బతుకమ్మని ఇక్కడనే సెలబ్రేట్ చేసుకున్నా. ఈసారి మాత్రం అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా. 9 డేస్ సద్దుల బతుకమ్మకి మాత్రం 600 అయినా 100 150 అయినా అమ్మోళ్ళ ఇంటికే పోయేదాన్ని. ఫ్యూచర్లో కూడా పోతాం. ఎందుకంటే మాకు వేములవాడ చుట్టుపక్కల కొన్ని ఊర్లలో సద్దుల బతుకమ్మ 7 డేస్కే జరుగుతుంది. అందుకని 9 డేస్ బతుకమ్మకి అమ్మోళ్ళ ఇంటికే పోతా. అక్కడ ఇక్కడ 2 బతుకమ్మలు చూసుకుంటా. ఇంటికి పోయేసరికి సాయంత్రం 5:30 అయింది. అసలు పోదామా అద్దా అని అనుకున్నాం కానీ లాస్ట్కి అయితే పోయినాము. ఎందుకు పోవద్దు అనుకున్నాం అనేది వీడియో మిడిల్లోకైనాక చెప్తా. అమ్మ అయితే నేను వచ్చేసరికి bathukamma మంచిగా వేర్చింది. ఒకసారి నేను పోయంగానే ఇంట్లో మొత్తం చూసుకుంటా, ఎందుకో తెలియదు నాకు ఇల్లు మొత్తం చూసుకుంటే కానీ మనసున పట్టది. తర్వాత చాయ్ పెట్టిన, చాయ్ పెట్టి నేను నానమ్మ ఈయన తాత ముచ్చట్లు పెట్టుకుంటా తాగుతున్నాము. ఈ బాబాయ్ అన్ని కూరగాయలు వండిస్తాడంట, నాకు కూరగాయల వీడియోలు చూస్తాడు కదా, ఆవిడ గురించి చెప్తుండ అన్నట్టు. ఇంకా నేను పోయినాకనే చిన్న బతుకమ్మని పెడుతురు. ఎప్పుడైనా ఈ bathukamma అమ్మ తీసుకొచ్చింది కదా, ఆ ప్లేస్ నుంచి నేను తీసుకొస్తా బతుకమ్మను, కానీ ఈసారి అమ్మ తీసుకొచ్చింది. ఇక్కడ అమ్మ తులసమ్మ ఆకులు మర్చిపోయింది. ఫస్ట్ డే bathukamma రోజు మేమైతే bathukamma పైన తులసాకులే పెడతాము. అవి మర్చిపోయిందని మళ్ళీ వెనకకు పోవద్దు కదా బతుకమ్మను పట్టుకోనని మా పాపకిచ్చి తులసాకులు తీసుకురావడానికి ఏంది. ఆ రోజు నేను పోయేదాన్ని కాదు అని చెప్పిన కదా, ఎందుకంటే ఆ రోజు ఫుల్ మొగలైంది. నేను పోయినా ఏం చేస్తా bathukamma ఆడతానో ఆడనో అని మూడింటి నుంచి చూడంగా చూడంగా ఇక ఐదింటికి ఎట్లయితే గట్లయే అని బయలుదేరినాము. కానీ చినుకు కూడా పడలేదు. మొగులికి భయపడి నేను చీర కూడా కట్టుకోలే. మంచి చీర మా పాపకి మంచి ఫ్రాక్ తీసుకుపోయినా, కానీ వర్షంతో అంత ఫ్లాప్ అవుతుందని అనుకోలేదు. ఆ రోజు చీర కట్టుకోనందుకు ఇప్పటికి కూడా నాకు రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఓనే పోలేదు. అరే చీర కట్టుకుంటే ఎంత మంచిగా ఉండు, వీడియోలో కూడా ఎంత మంచిగా వచ్చేది. కానీ ఏం చేద్దాం, ఆ రోజు అట్లా జరగాలని రాసింది, జరిగింది.
మరి గట్టిగా పాడటం వాడు అంత చిన్నమ్మ వేసుకో. ఏ మా మమ్మీకి రాదు అంత చిన్నమ్మ గట్టిగా పాడుతుంది. ఏ పాడు చిన్నమ్మ, పాడు పాడు పాడు.
మరి వీళ్ళు పెడతలేరు.
12 గుంజాల ఉయ్యాలో, పందిరి వేసి ఉయ్యాలో, పందిట్ల శంకరుడు ఉయ్యాలో, పాలు విండంగా ఉయ్యాలో, పందిట్ల శంకరుడు ఉయ్యాలో, పాలు విండంగా ఉయ్యాలో, పందిట్ల శంకరుడు ఉయ్యాలో, పాలు విండంగా ఉయ్యాలో.
ఇక్కడ ఏ సాంగ్కి డాన్స్ చేస్తున్నామో ఆ సాంగ్ని ఒక 9 సెకండ్స్ వరకు ఉంచి మిగతా అంతా వేరే మ్యూజిక్ యాడ్ చేస్తా. ఎందుకంటే ఆ సాంగ్ని అట్లనే ఉంచితే ఈ వీడియోకి క్లైమ్ పడుతుంది. ఈ కాపీరైట్ క్లైమ్ పడడం వల్ల నేను ఇంత కష్టపడి వీడియో చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని మీరు కొంచెం వేరే మ్యూజిక్ అయినా అడ్జస్ట్ చేసుకొని వీడియో చూడుర్రి. ఎట్లా చూసినా మీకు వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుద్దని అనుకుంటున్నా, నచ్చుద్ది కూడా.
DJ Raj Lucky Nirmal Nirmal.
bathukammaను పెట్టిన తర్వాత 1 అవర్ వరకు ఆడుకున్నాము. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ఏమో bathukamma ఆడినాము, మిగతా హాఫ్ అన్ అవర్ కొన్ని దాండియా, కొన్ని స్టెప్స్ వేసినాము. bathukammaను హనుమాన్ టెంపుల్లోనే పెడతాము. ఎందుకో తెలియదు కానీ నా చిన్నప్పటి నుండి చూస్తున్న ఫస్ట్ రోజు bathukammaను మాత్రం టెంపుల్లోనే పెడతారు. మిగతా 8 డేస్ చెరువులల్లా లేకపోతే bathukamma తెప్పల్లో నిమజ్జనం చేస్తారు. కానీ ఫస్ట్ డే bathukammaను మాత్రం హనుమాన్ టెంపుల్లోనే పెడతాము. ఇంత తొందరగా bathukammaను ఎందుకు టెంపుల్లో పెట్టినాం అనేది రేపటి వీడియోలో చెప్తా. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. బాయ్.